బీటీవీ, ఇది మీ టీవీ.
సత్యాగ్రహం చేశారంటే దానికి అర్థం ఆగ్రహం అంటే కోపం, సత్యం అంటే నిజం, నిజం తాలూకు కోపం. నాకు అన్నం పెట్టే రైతన్నా, బట్టను నేసే నేతన్నా, సరిహద్దుల్ని కాపలా కాసే జవాన్ అన్నా నాకు అమితమైన గౌరవం. చేనేత అనేది, బట్ట అనేది ఒంటి కప్పుకోవడానికి కాదు. చేనేతని గౌరవించడం అనేది మన దేశ సంస్కృతిని గౌరవించడం, మన దేశ సమగ్రతని గౌరవించడం, మన కళల్ని గౌరవించడం. నేను ఎప్పుడు చేనేత కార్మికులు అనే దానికి ఒప్పుకోను, చేనేత కళాకారుడే నేను ఒప్పుకుంటాను.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.